యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులి నాలుగవ గేటు నుంచి రావాల్సిందే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. బడ్జెట్ సమావేశాలకు ప్రతిపక్ష నేత హోదా లేనటువంటి సామాన్యమైన ఎమ్మెల్యే అయినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ సమావేశాలకు హాజరు కావాల్సి ఉంది. అసలు బడ్జెట్ సమావేశాలకు వస్తాడో రాడో, 60 రోజులు హాజరు కాకుంటే, అసెంబ్లీకి రాకుంటే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా అనర్హుడిగా ప్రకటించే పద్ధతి కొనసాగుతుంది అని ఈ వార్తా కథనం గత 2 వారాల నుంచి పుంకాలు పుంకాలుగా హల్చల్ రాజకీయం చేసింది. అసలు జగన్ అసెంబ్లీకి వస్తాడా? జగన్ అసెంబ్లీకి వస్తే ఏం జరుగుతుంది? జగన్ అసెంబ్లీకి రాకుంటే ఏం జరుగుతుంది? 60 రోజులు జగన్ రాకుంటే ఆయనకు అనర్హత వేటు పడుతుంది. అటు తర్వాత జగన్ వస్తే మళ్ళీ 60 రోజులు టైం ఉంటుంది. జగన్ ఏం చేస్తాడు? జగన్ వస్తాడా అనే కథనాలు ప్రారంభమయ్యాయి. అనంతరం జగన్ ఒక ప్రకటన ఇచ్చాడు అని, జగన్ అసెంబ్లీకి వస్తాడు అని ప్రకటించడం జరిగింది. ఇది కూడా కథనాలు కథనాలు పుంకాలు పుంకాలుగా హల్చల్ రాజకీయం చేసింది. భయపడ్డాడు జగన్ అని కొందరు, జగన్కు భయమేసింది అని, అటు తర్వాత ఉప ఎన్నికలు పులివెందులకు వస్తాయి అని, బీటెక్ రవి ఎమ్మెల్యే పదవి తగ్గుతుంది అని, పులివెందుల్లో ఓటర్లు నిరాశగా ఉన్నారు అని, 95,000 నుంచి 60,000 మెజార్టీకి తగ్గాడు అని, అటు తర్వాత పులివెందుల్లో పనులు జరగక ఎంతోమంది అసంతృప్తితో ఉన్నారు అని, ఇప్పుడు ప్రస్తుతం ఉప ఎన్నిక వస్తే జగన్ పులివెందుల్లో ఓడిపోతాడు అని ఈ వార్తా కథనాలు కూడా వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ జగన్ అంటే ఎవరు? పులివెందుల పులి, పులివెందుల పులి జగన్మోహన్ రెడ్డి వస్తాడా రాడా అసెంబ్లీకి? వస్తే నాలుగవ గేటు నుంచి రావాల్సిందే, ఒకటవ గేటు నుంచి రావాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం జారీ చేసింది. ఎందుకంటే ఒకటవ గేటు నుంచి ముఖ్యమైన మా సీఎం కావచ్చు, అటు తర్వాత ఉప ముఖ్యమంత్రులు కావచ్చు, అటు తర్వాత గవర్నర్ కావచ్చు, అటు తర్వాత స్పీకర్లు కావచ్చు, వీళ్ళు ఒకటవ గేటు నుంచి రావాల్సి ఉంది. ప్రతిపక్ష హోదా ఉండే ప్రతిపక్ష నేత కూడా ఒకటవ గేటు నుంచే రావాలి. కానీ జగన్కు ప్రతిపక్ష హోదా లేదు. అటు తర్వాత రెండవ గేటు నుంచి మంత్రులు, అటు తర్వాత మిగతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నాలుగవ గేటు నుంచి రావాల్సిందే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి సామాన్య ఎమ్మెల్యే కాబట్టి నాలుగవ గేటు నుంచే రావాలి అని ప్రభుత్వం జారీ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ జగన్ అసెంబ్లీకి వస్తాడా రాడా అని మొదట ప్రచార గండం, వస్తే భయపడుతూ ఉన్నాడు అని మరొక ప్రచార గండం, వచ్చిన తర్వాత నాలుగవ గేటు నుంచి వస్తాడా రాడా అనేది ఇది మూడవ ప్రచారం. ఏది ఏమైనప్పటికీ జగన్ అసెంబ్లీకి వస్తాడు, ఇది కూడా నాలుగవ గేటు నుంచి వస్తాడా రాడా అని ఉత్కంఠ వాతావరణంలో పులివెందుల ప్రజానీకం కావచ్చు, ఆంధ్ర ప్రజానీకం కావచ్చు వేచి చూస్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.